Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి తల్లికి వందనం అనే పథకం, ఈ పథకం కోసం ఎదురు చూడని తల్లిదండ్రులు ఎవరూ లేరండి. చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదండి ఈ తల్లికి వందనం అనే పథకం కోసం. దీనికోసం అయితే కనుక గవర్నమెంట్ నుంచి అఫీషియల్గాన ఒక జీవో అయితే కనుక రిలీజ్ అయిందండి జూలై 9వ తారీఖున. ఈ అఫీషియల్ జీవో వచ్చింది అంటే కనుక అర్థం ఏంటి అంటే ఆ పథకంకి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అయింది అని అర్థం మాట అండి. అయితే కనుక ఈ జీవోలో ఏముంది, అసలు జీవో ప్రకారం ఏమిచ్చారు? మనకి ఉమ్మడి కూటమి అధికారంలోకి రాకముందైతే కనుక ఎన్నికల సమయంలోని మనకి చెప్పడం అయితే కనుక 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎవరైతే పిల్లలు చదువుతూ ఉన్నారో ఆ పిల్లలందరికీ కూడా, అంటే రేషన్ కార్డు ఉన్న పిల్లలందరికీ కూడా ఆ తల్లుల అకౌంట్లోకి 15,000 రూపాయలు వేస్తామని చెప్పారన్నమాట. ఎంతమంది ఉంటే అంతమంది అని. కానీ ఈ జీవోలోని మరి అంతమంది పిల్లలకి వేస్తామని చెప్పారా లేదా? గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందా? ప్రైవేట్ స్కూల్లోని ఎయిడెడ్ స్కూల్లో చదివిన పిల్లలకి ఈ పథకం వర్తిస్తుందా లేదా? దీని గురించి జీవోలో ఏమన్నారు ఏంటి? అలాగే స్టూడెంట్ కిట్స్ విషయంలోని గత ప్రభుత్వం లాగానే ఇస్తున్నారా లేదా ఈ ప్రభుత్వంలో ఏమైనా మార్చారా? అలాగే ప్రూఫ్స్కి అంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అన్న విషయానికి వస్తే ఆ డాక్యుమెంట్ విషయంలో ఏమైనా మార్పులు చేర్పులు చేశారా, లేక గత ప్రభుత్వం డాక్యుమెంట్స్ ఏమైతే తీసుకుందో వాటినే కంటిన్యూ చేస్తున్నారా? అలాగే ఈ విషయాలన్నింటి గురించి కూడా డీటెయిల్గా ఇప్పుడు మనం చూద్దామండి. అయితే కనుక మీకు జీవోని చూపిస్తూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. అలాగే ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి మాకు ఒక చిన్న సపోర్ట్ దొరుకుతుందన్నమాట అండి. ఇప్పుడు మనం జీవోని చూపిస్తూ నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పిన డౌట్స్ అన్నిటికీ కూడా ఈ జీవోలో మీకు ఆన్సర్ దొరుకుతుందండి. సో ఈ జీవో అనగానే ఇది ఇంకా మనకి కన్ఫర్మ్ అని అనుకోవచ్చు అన్నమాట. అయితే కొన్నింటి గురించి జీవో మాత్రం రిలీజ్ చేశారు, ఇంకా కొన్నింటి గురించి ఇంకా రావాల్సి ఉందండి.
ఇది మాట అండి మనకి అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవో మాట అండి. జీవో నెంబర్ 29 డేటెడ్ జూలై 9th వచ్చిందన్నమాట. ఈ మనకి ఏదైనా గవర్నమెంట్ పథకాలు అమలు అవ్వాలంటే ఫస్ట్ జీవో రావాలండి. ఆ జీవో ప్రకారమే మనకి యాస్టీజ్గా జరుగుతుంది అన్నమాట. అయితే ఈ జీవో నెంబరు ఇవన్నీ చూశారు కదా, తల్లికి వందనం కోసము స్టూడెంట్ కిట్స్ కోసము ఇది ఇచ్చారన్నమాట అండి. ఇష్యూడ్ ఆర్డర్, ఈ ఆర్డర్ని ఇచ్చారన్నమాట అండి. ఇలా వచ్చింది అంటే కనుక ఇది త్వరలో మనకి స్టార్ట్ అవబోతుందని అర్థం అన్నమాట అండి. ఈ పథకం కిందకి అంటే తల్లికి వందనం అనే పథకం కిందకి ఎవరు వస్తారు అంటే కనుక 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే చదువుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పథకం క్రిందకి వస్తారన్నమాట అండి.
దాంతోపాటు ఈ పథకానికి అర్హులు అవ్వాలి అంటే కనుక స్కూల్ అటెండెన్స్ 75% ఉండాలండి. 75% స్కూల్ అటెండెన్స్ ఉండాలన్నమాట అండి. ఈ పథకం క్రింద బడికి పంపించే పిల్లల తల్లుల అకౌంట్లోకి 15,000 రూపాయలు వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే కనుక ఈ తల్లికి వందనం అనే పథకము మనకి కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు చెప్పిన మాట ఏంటంటే, స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 చొప్పున తల్లుల అకౌంట్లో వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. కానీ అది అందరికీనా, కొందరికీనా, ఒక్కరికీనా అన్న విషయాన్ని జీవోలో అయితే క్లారిటీ ఇవ్వలేదండి. అది ఇంకా మనకి రావాల్సి ఉన్నది. అయితే కనుక ఇప్పుడైతే కనుక ఈ జీవో ప్రకారము తల్లి అకౌంట్లో సంవత్సరానికి 15,000 అని ఉన్నది తప్ప అందరికా కొందరికన్నా క్లారిటీ ఇంకా మనకి రావాల్సి ఉంది మాట అండి. అయితే బడికి వెళ్తున్న పిల్లలకి తప్పకుండా కూడా రేషన్ కార్డు ఉండాలన్నమాట అండి. రేషన్ కార్డు ఉంటేనే కదా ఆ కుటుంబము బీపీఎల్లోకి వస్తుంది. బీపీఎల్ అంటే బిలో ప్రావర్టీ లైన్ అన్నమాట అండి. అందుకే ప్రతి పిల్లలకి కూడా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో వాళ్ళ పేరు, తల్లి పేరు, బిడ్డ పేరు కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట అండి. అలా అని తల్లి అకౌంట్లోనే కాదండి, పిల్లల సంరక్షకుల అకౌంట్లో కూడా వేస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. ఆధార్ కార్డు తప్పకుండా ఉండాలన్నమాట అండి ప్రతి బిడ్డకి కూడా. ఒకవేళ ఆధార్ కార్డు లేకపోయినట్లయితే కనుక ఆధార్ కార్డు చేయించుకున్న రిసిప్ట్ ఇచ్చినా సరే సరిపోతుంది. మరి ఆ బిడ్డ యొక్క తల్లికి ఆధార్ కార్డు బయోమెట్రిక్ కానీ లేకపోతే ఏ రకమైన ప్రాబ్లం వచ్చి ఫింగర్ ప్రింట్స్ అయి పడకపోవడం అలాంటివి కానీ జరిగితే కనుక, అంటే ఆధార్ కార్డులో ఏమైనా ఇష్యూస్ ఉంటే కనుక 10 రకాల ప్రూఫ్స్లో ఏదో ఒకటి సబ్మిట్ చేసి ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగిందండి. ఆ ప్రూఫ్స్ లిస్ట్ కూడా ఈ జీవోలో ఇవ్వడం అయితే జరిగిందన్నమాట అండి. అవి ఏంటి అంటే కనుక మీరు ఒకవేళ ఆధార్ కార్డులు మీ దగ్గర లేకపోయినా, లేకపోతే మీకు బయోమెట్రిక్ లేక ఏదో ఫింగర్ ప్రింట్స్ పడక అలాగైతే కనుక మీరు voter ID card, ration card, bank passbook, Kisan book, post office book, driving licence, ఏదైనా గవర్నమెంట్ సర్టిఫికేట్స్ కానీ, లేదా గజిటెడ్ ఆఫీసర్ చేత ఈ మనిషి అంటే వ్యక్తి ధృవీకరణ పత్రం కానీ, ఎంఆర్ఓ సర్టిఫికేట్ కానీ, పోస్ట్ ఆఫీస్ బుక్ కానీ, ఇలా ఈ లిస్ట్లో ఏదో ఒకటి మీరు ఇచ్చి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అయితే కనుక గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన పిల్లలకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందా అంటే కనుక అలా ఏమీ లేదండి. గవర్నమెంట్ స్కూల్స్లోని, ప్రైవేట్ స్కూల్స్లోని, ఎయిడెడ్ స్కూల్స్లోని, అన్ఎయిడెడ్ స్కూల్స్లోని ఎక్కడ చదివినా సరే ఈ పథకం వర్తిస్తుందండి. ఇదైతే కనుక మనకి చాలా శుభవార్తని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని ఏ మారుమూల ప్రాంతంలోనైనా సరే, ఏ స్కూల్లో చదివినా, గవర్నమెంట్, ప్రైవేట్ ఎక్కడ చదివినా సరే ఈ తల్లికి వందనం పథకం మాత్రం మీకు వర్తిస్తుంది. మరి స్టూడెంట్ కిట్కు వస్తే కనుక గవర్నమెంట్ స్కూల్స్లోని, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్లో చదువుతున్న వాళ్ళకి మాత్రమే ఈ స్టూడెంట్ కిట్ని మీకు ఇస్తారన్నమాట అండి. మిగతా పిల్లలకి ఇవ్వరు. అయితే కనుక ఈ స్టూడెంట్ కిట్లోని ఏమి ఇస్తారు అంటే, స్టూడెంట్ కిట్ కింద గత ప్రభుత్వంలో ఏమైతే ఇచ్చేవారో అవి ఇప్పుడు కూడా ఇస్తున్నారండి. School bag, note books, shoes, 2 జతల సాక్సులు, 3 పేర్స్ మనకి dress, school dress with stitching డబ్బులతో సహా, అలాగే పాఠ్యపుస్తకాలు ఒక సైడ్ ఇంగ్లీషు ఒక సైడ్ తెలుగు ఉన్నవి, అలాగే నోట్బుక్స్, డిక్షనరీ, ఇలాగా గతంలో ఎలాగుందో అలాగే మాట. ఈ జీవో ప్రకారం మనకి మెయిన్గా ఉండవలసింది స్టూడెంట్కి కానీ లేకపోతే స్టూడెంట్ తల్లి లేదా సంరక్షకులకి ఆధార్ కార్డు తప్పకుండా ఉండాలి. ఆధార్ కార్డుతోనే లాగిన్ అవ్వాలి కదండి, అందుకోసం. అలాగే రేషన్ కార్డు ఉండాలి, అలాగే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఉండాలి, దానికి NPCI కూడా అయ్యి ఉండాలన్నమాట అండి. అయితే కనుక మనకి ఈ జీవో ప్రకారం మనకి ఇవి మాత్రమే మనకి ఇచ్చారండి. వీటితోనే మనకి అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ దీనికైతే BPL అని అడిగారు కనుక ఇన్కమ్ అడుగుతారేమో, ఇక మీదట వచ్చే జీవోలో చూడాలి. ఇప్పటి వరకు అయితే కనుక మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవో అయితే ప్రకారం ఇవే వచ్చాయన్నమాట అండి. దీని ప్రకారమే ఇక మీదట నడుస్తూ ఉంది మనకి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.